భద్రకాళి జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ సిక్స్ ఫైవ్ టూ నైన్ సిక్స్ ట్రిపిల్ ఐట్ వన్ హుజరాబాద్ నివోచక ప్రజలందరికీ నమస్కారం నిన్న మన శ్వాసన సభ్యుడు కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ హుజరాబాద్ నివోచకవర్గంలో పెన్షన్ కార్డులే రాలేదు పంచలేదు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న లబ్దిదారులకి రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు ఎందుకు ఇస్తలేరు ఇంకా నేను అడుగుతా ఉన్నాను మరి నేను చెప్తున్న ఎమ్మెల్యే గారు మరి బహుశా మీకు నాలెడ్జ్ లేదు కావచ్చు హుజరాబాద్ నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డులు ఎనిమిది వేల ఒక వంద కొత్త రేషన్ కార్డులు పద్దెనిమిది వేల నాలుగు వందలు మెంబర్ అడిషన్ అనేవి జరిగినాయి మరి వీళ్ళందరికీ మూడు నెలల రేషన్ బియ్యం కూడా సరఫరా జరిగింది ఈ నెల రెండు నెలలైనా అప్లై కొత్త అప్లై చేసి ఉంటే ఈ ఒకటో తారీఖు నుంచి వాళ్ళకు కూడా రేషన్ షాప్ ల బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది ఇదంతా అప్రూవల్ అయింది బహుశా మీకు తెలియకపోవచ్చు మీ అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఐడియా లేదు తెలుసుకోండి అధికారంలో మాట్లాడండి మీరు పొలిటికల్ టూరిస్ట్ లాగా ఒక గెస్ట్ లాగా మీరు నియోజకవర్గం తిరిగిపోతే ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి మీకు ఇంకో వాస్తవం కూడా చెప్తున్నా తెలంగాణ రాష్ట్రం ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది నెలలనే దాదాపు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల కొత్త రేషన్ కార్డు మరి మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ కార్యక్రమం లబ్ధిదారులకు ఇచ్చడం జరిగింది ఇది కాంగ్రెస్ పార్టీ ఒక చిత్తశుద్ధి దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి రేషన్ షాప్లో తిరగండి వార్డల తిరగండి ఊర్లో తిరిగితే మీకు ఏం జరుగుతుందని తెలుస్తుంది అని నేను తెలియజేస్తూ ప్రజలు ఇట్లాంటి వీడియోలు పెట్టి మబ్బి పెట్టద్దు రీల్స్ చేసుకుంటే నువ్వేమైనా ఫ్యాషన్ షోలు నీ మోడలింగ్కి చేసుకో తప్ప వా అవాస్తవాలు చెప్పి ప్రజలని తప్పుదో పట్టియ్యని నేను తెలియజేస్తూ జై కాంగ్రెస్